ప్రియమైన సహోదరి సహోదరులారా, మరొకసారి మిమ్మల్ని అందరినీ ఈ రేడియో వెరిటాస్ సువార్త సందేశానికి ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మనం యోహాను సువార్త 6వ అధ్యాయం 22 నుండి 29 వరకు ఈ వచనాల మీద కాస్త ధ్యానించుకుందాం. ప్రజలు అనేక మంది, గొప్ప జనసమూహం క్రీస్తు ప్రభువుని వెతుకుతూ వచ్చారు. ఇది వాళ్ళలో కనపడిన ఒక గొప్ప గుణం లేదా ఆ గొప్ప పరిణామం. యేసు ప్రభు స్వస్థతలు చేస్తే చూశారు, ఆశ్చర్యచకితులయ్యారు. ఇటువంటి ప్రవక్త మనలో ఇంతమంటుకు రాలేదే అని వాళ్ళు గొంతెత్తి చాటారు. క్రీస్తు ప్రభు బోధలు చేస్తూ ఉంటే పర్వతం ఎక్కి ఆ ప్రజలందరికీ వినిపడేటట్టుగా బోధలు చేస్తే, ఇటువంటి బోధలు మనం ఎప్పుడు చూడలేదే, వినలేదే అని వాళ్ళు దేవుని స్తుతించారు. ఉపమానాలు చెప్తే నిజంగా మన మనసులను తాకినట్టుగా ఉన్నవే అని వాళ్ళు సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోయారు. అటువంటి ప్రజలు ఇంకా ఎక్కువ కావాలి అని క్రీస్తు ప్రభువుని వెతుకుతూ వచ్చారు. ప్రేమైన సోదరులారా, ఈ సందర్భాన్ని వినియోగించుకొని క్రీస్తు ప్రభు చక్కటి సందేశాన్ని అందించారు. ఇక్కడ ఈరోజు జీవాహారం గురించి మాట్లాడుతున్నారు. ఈ వచ్చిన వాళ్ళు ప్రభువుని బోధకుడా అని సంబోధించారు. మామూలుగా యూదయా ప్రజల్లో బోధకుడు అంటే ఒక మంచి ప్రవక్త అని భావం. దేవుని వాక్కును అందించేవాడే ఆ ప్రవక్త, ప్రవక్త, ముందుగానే తెలియజేసేవాడు ఆ దేవుని యొక్క సందేశాన్ని. అటువంటి ప్రవక్త మన మధ్యలోనే ఉన్నారు అని వాళ్ళందరూ దేవునికి స్తుతులు చెల్లించి ఉంటారు. యేసు ప్రభు ఈ జనసమూహాన్ని చూసి నేనే జీవాహారం అని వాళ్ళతో మాట్లాడారు. ఈ జీవాహారం ఏమిటంటే శాశ్వతమైనది. అశాశ్వతమైనది మనం ప్రతినిత్యం తినే భోజనం లాంటిది.
అయితే ఇక్కడ శాశ్వతము అశాశ్వతము అనే దానికి తేడాలు చూపిస్తూ, ఎప్పుడైతే దేవుని చిత్త ప్రకారం మనము దేవుని నియమం ప్రకారం దేవుని చట్టం ప్రకారం నడుచుకుంటూ పోతామో అదే మనకు నిత్య జీవాహారాన్ని అందిస్తుంది, జీవజలాన్ని ఇస్తుంది. అందుకేగా ఆ సమరయ స్త్రీ అన్నది, అయ్యా నేను తాగటానికి ఆ జీవజలాన్ని నాకు ప్రసాదించండి అని ఆవిడ వేడుకుంది. కాబట్టి జీవాహారం అంటే శాశ్వతమైన ఆహారం. మనమందరము ఈ అశాశ్వతమైన వాటి కొరకు ప్రాకులాడుతూ ఉంటాం. అవే మనకు నిత్యానందాన్ని కలగజేస్తాయన్న భ్రమలో ఉండిపోతాం. అందుకే ఇంకా ఎక్కువ సేకరించుకోవాలి, ఇంకా ఎక్కువ సంపాదించుకోవాలి, ఇంకా ఎక్కువ కూడబెట్టుకోవాలి అని మనం తాపత్రయపడుతుంటాం, ఆరాటపడుతుంటాం. దాని వలన మన మనశ్శాంతిని కూడా పోగొట్టుకుంటూ ఉన్నాం. ఎన్నో అక్రమాలకు, అన్యాయాలకు, అక్రమ అర్జనలకు మనం గురవుతూ ఉంటాం. వాటి కొరకు పెంపర్లాడుతూ ఉంటాం. అటువంటి దౌర్భాగ్య స్థితి మనకు వద్దు. మనం నిజంగా జీవించాలి అంటే ఆ దేవుడే మనకు సమస్తాన్ని ప్రసాదిస్తున్నారు కదా, ఇంకెందుకు మనం ఇంత ఆరాట పడుతున్నాం అని. కాబట్టి నిత్య జీవం కొరకు మీరు ప్రాకులాడండి. పూజలో మనం చూస్తాం, గురువు అప్పాన్ని పట్టుకొని ఇది నా శరీరము అని మనకు ఇచ్చినప్పుడు అది నిత్య జీవాహారంగా ఉంటుంది. అదేవిధంగా పాత్రను పట్టుకొని ఇది నా రక్తము అని మనకు అందించినప్పుడు మనం నిజమైన జీవాహారాన్ని పొందిన వాళ్ళం అవుతాం. మరి ఇక్కడ ప్రియమైన సహోదరి సహోదరులారా, దీనికి క్రీస్తు ప్రభు ఒక చిన్న షరతును పెడుతున్నారు. శాశ్వత జీవాన్ని, జీవాహారాన్ని మనం పొందాలి అంటే దేవుణ్ణి విశ్వసించాలి. ఆ విశ్వాసమే మనల్ని నిత్య జీవానికి నడిపిస్తూ ఉంది, యోగ్యతను ప్రసాదిస్తూ ఉంటుంది అనేది మనం మర్చిపోవద్దు అనేది ప్రియమైన సోదరులారా మనం గ్రహించవలసింది. అది మనకు కావాలి. దాన్నే మనం యేసు ప్రభు శిష్యులని పంపుతూ, సువార్త ప్రచారానికి పంపుతూ ఆ నిత్య జీవాహారాన్ని, ఆ సువార్త వాక్కుని అందరితో పంచుకోండి.
ఎవరిని మినహాయించవద్దు, ఏ ప్రాంతాన్ని మినహాయించవద్దు, భూదిగంతముల వరకు వెళ్ళిపోండి అని ప్రభు ఆ జీవాహారాన్ని సమస్త మానవాళితో పంచుకోవాలి అని మనకు చక్కటి సందేశాన్ని అందిస్తున్నారు ప్రియమైన సోదరులారా. కాబట్టి నువ్వు నేను నిజంగా నిత్య జీవాహారాన్ని పొందాలి అంటే క్రీస్తు ప్రభువులాగా మనం కూడా ఆ తండ్రి, ఆ దేవాతి దేవుని యొక్క చిత్తాన్ని మనం అంగీకరించి, ఆచరించి, విధేయించి దాని ప్రకారం జీవిస్తే మనకు తప్పనిసరిగా నిత్య జీవాహారం లభిస్తుంది అనేది నేటి సువిశేష పఠనంలో మనకు ప్రభు అందిస్తున్న చక్కటి సందేశం. దాన్ని ఆలకించి ఆచరించి మనం కూడా ఆ యోగ్యతను పొందుదాం, ఆ ప్రభు యొక్క దీవెనలు ఆశీర్వాదాలను పొందుదాం. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.